సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించేందుకు మధ్యగల కాలాన్ని ధనుర్మాసం అంటారు. పాప కర్మలను నశింపచేసి మోక్ష సాధన కోసం చేసే వ్రతాలు, పూజలు, ఇతర ధార్మిక కార్యక్రమాలకు ఈ మాసం అనువైనదిగా భావిస్తారు. శ్రీ గోదాదేవి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి చూపారు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే సుఖ సంతోషాలు వనగూరుతాయి అని చెబుతారు. ఈ సంవత్సరం డిసెంబర్ 16వ తేదీ ఉదయం 6:57 ధనుర్మాసం ప్రారంభమైంది. డిసెంబర్ 17వ తేదీ నుంచి జనవరి 13వ తేదీ వరకు శ్రీవారి ఆలయంలో సుప్రభాత స్థానంలో తిరుప్పావైని పఠిస్తారు. శ్రీ మహావిష్ణువు మాసోత్సవాల్లో ధనుర్మాసం అత్యంత ముఖ్యమైనది. ధనుర్మాస గడియలు 2025 జనవరి 13న ముగుస్తాయి. పురాణాల ప్రకారం ధనుర్మాసంలో దేవతలు సూర్యోదయానికి 1.5 గంట ముందుగా నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో శ్రీ మహావిష్ణువును ప్రత్యేకంగా ప్రార్థిస్తారు. కాబట్టే ఈ మాసానికి సౌరమానంలో ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. తాను అన్ని మాసాల్లో ఉత్తమమైన మార్గశిర మాసం లాంటి వాడిని అని శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పాడు. ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా పిలుస్తారు. ఈ మాసంలో భగవంతునికి సంబంధించిన కార్యక్రమాలు తప్ప ఇతర కార్యక్రమాలు సాధారణంగా చేయరు. 12 మంది ఆళ్వార్లలో శ్రీ ఆండాళ్ గోదాదేవి ఒకరు. ఈమెను నాచియార్ అని కూడా పిలుస్తారు. ద్వాపరయుగ శ్రీకృష్ణుడు అయిన తిరుమల శ్రీవారిని స్తుతిస్తూ ఆండాళ్ళు రచించిన 30 పాసురాలను కలిపి తిరుప్పావై అంటారు. ఆళ్వార్ దివ్య ప్రబంధంలో తిరుప్పావై ఒక భాగం. తమిళ సాహిత్యంలో దీనికి విశేషమైన ప్రాచుర్యం ఉంది. శ్రీవారి ఆలయంలో నెల రోజుల పాటు జరిగే తిరుప్పావై పారాయణంలో రోజుకి ఒకటి వంతున అర్చకులు పఠిస్తారు. తిరుమలలో ధనుర్మాసంలో భోగ శ్రీనివాసమూర్తికి బదులుగా శ్రీకృష్ణ స్వామివారికి ఏకాంత సేవను నిర్వహిస్తారు. తిరుమలలో తిరుప్పావై పఠనం కూడా పూర్తిగా ఏకాంతంగా జరుగుతుంది. ధనుర్మాసంలో బిల్వ పత్రాలతోటి తిరుమల శ్రీనివాసునికి సహస్రనామార్చన చేస్తారు. శ్రీవిల్లిపుత్తూరు చిలుకలను ప్రతిరోజు ధనుర్మాసంలో అలంకరిస్తారు. గోదాదేవి తాను రచించిన 30 పాసురాల్లో చివరి పాసురంలో తను విష్ణుచిత్తుని కుమార్తె అని, ఈ 30 పాసురాలు తాను రచించి పాడానని, ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవంతుడి కృప తప్పకుండా కలిగి తీరుతుంది అని చెప్పింది.